Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. అసలు ఈ గ్రీనరీ చూడండి ఎంత అందంగా ఉందో, చాలా బాగుంది. ఇది కిందన వేశారు. కిందన వేయడం వల్ల ఏంటంటే రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అయితే కానీ కాయలు రావు. ఆల్రెడీ కాయలు వచ్చిందే అది మన అడవి మామిడి. కానీ ఇప్పుడు భూమిలోకి మార్చిన తర్వాత కాయలు కాయలేదంట. ఎందుకంటే రూట్ సిస్టమ్ బాగా డెవలప్ అయ్యి మొక్క బాగా ఎదిగిన తర్వాతే కాయలు కాస్తుంది. అదేవిధంగా ఆ కాత కూడా చాలా విపరీతంగా ఉంటుంది. ఇంత గ్రీనరీ, ఇంత బాగున్న గార్డెన్ మరి ఎవరిదో కాదండి, మన లతా కృష్ణమూర్తి గారిది. అసలు ఇదంతా గ్రౌండ్ గార్డెను, ఎంత ప్లాన్డ్గా కట్టిపించుకున్నారో. కాకపోతే ప్రతి చోట ఏదో ఒకటి ఉంటుంది, పక్కన వాళ్ళతో వాళ్ళ ఇంట్లోకి మొక్కలు వెళ్ళిపోయి అలా ఇలా. ఎందుకంటే మొక్కల ప్రేమికులు అందరూ కలిపి ఒక కాలనీ కట్టుకుంటే బాగుంటుంది. మనం అప్పుడు ఎవరింట్లో మొక్క ఎవరికి వెళ్ళినా ఎవరు ఫీల్ అవ్వరు. మరి ఆ రోజు రావాలి, మనం అందరం కలుపుకుందాం. ఇక్కడ చూడండి, అసలు యాపిల్ వచ్చింది. యాపిల్ యాపిల్, వావ్, ఎంత బాగుందో.
ఏ
నేను ఫస్ట్ టైం చూస్తున్నాను యాపిల్ ప్లాంట్. అబ్బా, రెడ్ యాపిల్ ఎంత బాగుందో, చాలా బాగుంది లతా కృష్ణమూర్తి గారు.
వాటర్ వాటర్ యాపిల్ అండి. Water apple.
Water apple, apple లా ఉంది ఇది.
Water apple.
Water Apple, నేను యాపిల్ అనుకున్నాను. సారీ సారీ సారీ, ఇది వాటర్ యాపిల్ అంట. Extremely sorry. కానీ ఏం వెరైటీ అది
ఇది ఇది యాపిల్. తెలీదండి. రెడ్ అని ఇచ్చారు సప్తగిరి ఆయన అడగాలి నేను.
తిన్నారా ఇంతకీ? ఇప్పుడు దాకా తినలేదా?
తినలేదు తినలేదు. ఇప్పుడు ఇంకా పండుతున్నాయి అవి.
ఇంగో వావ్, ఇది గ్రీన్ వాటర్ యాపిల్.
ఇగోండి ఇవి.
అబ్బా, నాకు ఎంత ఇష్టమో, భలే ఉంది ఇది. ఈ మూడు కాయలేనండి వచ్చాయి, అవి తినేసారా?
చాలా వచ్చాయి, అయిపోయినాయి కోసి.
ఓకే,
2 సార్లు కాపొచ్చింది ఇప్పటికి.
అప్పుడే 2 సార్లు.
ఆ!
చాలా అంటే చాలా బాగుందండి అసలు, ఎంత బాగుందో. ఇదేమో రామఫలం కదండి, కాసిందా?
ఆ! రామఫలం. కాయలే కాయలే ఇంకా.
రామఫలం కాయాలి. నాకు ఈ వాటర్ యాపిల్ అయితే చాలా బాగా నచ్చిందండి. ఎక్దమ్ యాపిల్ లాగా ఉంది అది.
హ్మ్.
ఇక్కడ లక్ష్మణ ఫలం కూడా ఉంది. లక్ష్మణ ఫలం కాసిందండి.
హుహు. కాయలే. తొట్లో ఉన్నప్పుడు మొగ్గొచ్చి అదే పూతొచ్చింది.
ఈ పక్కన ఇంకో చెట్టు అయితే ఉంది, ఇది ఆల్ స్పైసా?
ఆల్ స్పైస్ కాదండి. అది ice cream bean.
మరి Ice cream అంటే ఎలా ఉంటుంది అది?
Bean. అంటే ఐస్ క్రీమ్ ఫ్లేవర్‌తో ఉంటుందట. గుజ్జులాగా వస్తుంది కాయ.
కాయ, ఇది పండా?
కాయ లోపల తెల్లగా గుజ్జులాగా వస్తుంది.
ఓ, ఇదేదో చాలా బాగుంది. ఈవిడ దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయి.
పూతొచ్చింది. పూతొచ్చింది ఫస్ట్ టైమ్ గానీ, చిన్న మొక్కే కదా రాలిపోయింది.
రాలిపోయింది. ఇక్కడ చూడండి, ఇలా అన్ని తీగలు ఎక్కిపించుకున్నారు. ఇక్కడ మళ్ళీ ఇది సీతాఫలంలో వెరైటీ అండి.
ఆ! సీతాఫలంలో వెరైటీ అండి. అన్నీ ఇల్లు మారేసరికి ఏ వెరైటీ ఏదో కలిసిపోయింది.
అవునా?
హ్మ్.
ఇలా వెళ్తే ఇక్కడ మీకు పీనట్ బటర్ కూడా ఉంది. పీనట్ బటర్ కాయలు చాలా మంది అడుగుతున్నారు, చూపిస్తాను చూడండి. పీనట్ బటర్ ఫ్లవరింగ్ స్టేజ్లో ఇలా ఉంటది. ఇది గ్రీన్ తర్వాత ఇగో ఇలా ఇలా టర్న్ అవుతాయి అన్నమాట పీనట్ బటర్లు. ఇగో చూడండి కాయలు కింద కాబట్టి చక్కగా కాసాయి, మాది పైన కాబట్టి మొత్తం పూతంతా రాలిపోతుంది అది.
పీనట్ బటర్ ఇలా ఉంటుంది. బాగా పండిన కాయ చూపిస్తాను మీకు ఉండండి. ఇదిగో ఇంత రెడ్గా చక్కగా ఉంటుంది, గుజ్జు గుజ్జుగా బాగుంటుంది పీనట్ బటర్. ఇది ధనాసరి గోంగూర కదండి?
ఆ! ధనాసు గోంగూర.
ధనాసరి. ఇవంతా ఇవాళంతా ప్రూనింగ్ చేశారా ఇవి?
ఇది ప్రూనింగ్ చేయలేదండి. మొత్తం ఇక్కడున్నవన్నీ ప్రూనింగ్ చేసి మాకు చాలా ఎక్కువైపోయి గుడిలో గురువారం గురువారం అన్నదానం చేస్తారు కదా! తోటకూర, గోంగూర అన్నీ అక్కడ ఇచ్చేస్తున్నాం.
ఇచ్చేస్తున్నారు. Very good. అయితే ఎవరో ఒకరు తినాలి మన తరఫున.
ఆ!
ఇదేంటండి?
ఇది హనుమాన్ ఫలండి.
హనుమాన్ పళ్ళు ఇంత పెద్ద పెద్ద ఆకులు ఉంటాయా?
ఆ! పూతొచ్చింది, రాలిపోయింది.
ఓ ఇంత పెద్ద, ఇంగో
ఇంత పెద్ద అంటే భూమిలో ఏసేసరికి అంత పెద్దగా అయ్యాయా?
<chuckles> ఇంత పెద్ద పెద్ద ఆకులు భలే ఉందండి ఇది, చాలా బాగుంది అసలు.
<chuckles>
ఇంకా మామిడి రకాలు ఏం పెట్టారు ఇక్కడ?
మామిడి రకాలు చాలా ఉన్నాయండి. ఇవన్నీ సప్తగిరి నర్సరీలో తీసుకున్నవి. ఇది, దాని పక్కది, ఇది టామ్ ఆట్కిన్ ఒకటి, ఇంకా ఏవేవో పేర్లు గుర్తులేవు తీసుకున్నాను.
అవన్నీ రకరకాలుగా ఉన్నారా?
ఆ! 3 ఇంతకు ముందు తీసుకున్నవన్నీ కొన్ని ఒక 4, 5 రకాలు పోయాయి. మిగతావి పెరుగుతున్నాయి.
ఓ
ఇదేమో ఇది బ్లూబెర్రీ అనుకుంటా అది.
బ్లూబెర్రీయా?
బ్లూబెర్రీ పెరుగుతుంది.
ఇది బ్లూబెర్రీ. ఇది నా దగ్గర ఫ్లవరింగ్ వచ్చింది, కానీ ఇండియన్ బ్లూబెర్రీ అంట, రియల్ బ్లూబెర్రీ అయితే కాదు అని చెప్పారు.
వచ్చింది. హ్మ్.
ఇండియన్ బ్లూబెర్రీ అంట అది. ఇది మళ్ళీ ఇక్కడ సీతాఫలం ఉంది అక్కడ. అది మన బార్బడాస్ చెర్రీ కదండి అది?
ఏది? ఆ! అది బార్బడోస్ చెర్రీ.
అది Barbados cherry.
హ్మ్.
ఇవి ఏం రకం బెండకాయలు?
అది ట్రీ బెండ్ అండి.
ఆహా, చెట్టు బెండ.
ఆ!
ఆకాకి కాయలు వస్తున్నాయి అదా?
హ్మ్. ఏమో ఆ కాక.
ఆకాకి కాయలు అన్నారు, చూడాలి, నేను వెయ్యాలి. ఇది జామలో ఈ రకం కదా, స్ట్రాబెర్రీ జామ.
ఆ! స్ట్రాబెర్రీ జామ.
స్ట్రాబెర్రీ జామ. బాబాయ్ అన్ని మొక్క కొమ్మలు టకటకా కొట్టిపిచ్చేసారు అన్ని.
<giggles> ఇదే ఈ ఇది ఈ సపోటా వచ్చి ఇంతండి.
అయ్యో, ఇంత పెద్ద సపోటాయా?
ఇంత పెద్ద సపోటా వస్తుంది. చాలా స్వీట్ అసలు.
చాలా స్వీట్ ఉందా? ఒక కాయనా చూపించడానికి?
చాలా స్వీట్. లేదు లేదు, ఒక్కటి కూడా లేదు. ఇప్పుడే పూతొస్తుంది చూడండి.
కాసిందా?
కాసాయి కాసాయి.
తిన్నారా?
తిన్నాం.
ఓ వెరీ గుడ్.
ఎంజాయ్ చేసాం.
వావ్, ఇక్కడైతే కాకరకాయలు అవన్నీ. ఎంతైనా భూమి మీద భూమేనండి, అంతే కదండి.
అంతే.
చాలా బాగుంటది.
కాకరకాయలు అయితే బాగా కిలోలు కిలోలు కాస్తున్నాయండి. ఇదేమో మిరియాల మొక్క.
మిరియాల మొక్క ఇది.
మిరియాల మొక్క.
ఇది మిరియాలు.
ఇదేమో సీడ్లెస్ లో సీడ్ జామ.
లో సీడ్ జామ ఇది.
జామ. ఇంకప్పుడే పూత వస్తుంది, వచ్చింది ఎక్కడో.
వస్తుంది వస్తుంది ఇది లో సీడ్ జామ. అంగో అక్కడ కిందకు ఉందిలేండి, కింద ఉంది, అదే పూత.
లో సీడ్ జామ కింద ఉంది అదే. ఇదేమో సేమ్ బాదం అని ఇచ్చారు.
సేమ్ బాదమా?
కరెక్టో కాదో తెలీదు. అదే మన ఆల్మండ్ ఉంటుంది కదా!
ఆల్మండ్ మనం కొనుక్కునేదే.
ఆ! అది అవునో కాదో నాకైతే తెలీదు గానీ.
ఈ నేరేడు?
ఈ నేరేడు సర్ ఆర్థర్ కాటన్ నేరేడు.
చాలా టేస్ట్ ఉందంట కదండి, నిజమేనా?
చాలా అండి. అసలు మనకి సీజన్ కంటే ముందే మాకు మార్చి ఎండింగ్ నుంచి ఏప్రిల్ వరకు కాసేసి అయిపోయింది.
వేరే వాళ్ళు కూడా చెప్పారు నాకు. వచ్చేస్తుంది. కానీ చాలా పెద్ద కాయ అంటే చాలా టేస్ట్ ఉందిట.
చాలా, చాలా టేస్ట్ తియ్యగా అండి. అదేమో బడోలి నేరేడు. ఆ మూల.
ఏది అక్కడ ఈ నేరేడా?
ఆ ట్యాంక్ మూలుంది. హ్మ్.
ఇది బడోలి నేరేడు అంటండి ఇది. ఓకే ఓకే. ఇక్కడ మీకు ఒకటి చూపిస్తాను. ఇదేమో చెరుకు.
చెరుకు. ఇది థాయ్ సపోటా.
చెరుకు. ఇది థాయ్ సపోటా. ఇంకా ఈవిడికి చాలా ఇష్టం మొక్కలంటే, ఎన్ని రకాలు పెట్టుకుంటారో.
హ్మ్. ఇగో ఇదొక మామిడి, అదొక మామిడి.
ఇదొక మామిడి వెరైటీ ఉంది, అక్కడ ఒక వెరైటీ ఉంది మామిడి.
ఇక్కడేమో ఇది ఈ ఆర్చ్‌కి తీగ గులాబీలేసాను.
ఇగో ఈ ఆర్చి చూడండి ఎంత బాగా పెట్టించుకున్నారో, ఇలా తీగ గులాబీ ఎక్కించుకోవడానికి. నాకు వీళ్ళ ఇంట్లో చాలా బాగా నచ్చింది ఏంటో తెలుసా, ఇంటి ముందర చూడండి ఈ ఆర్చి భలే పెట్టించుకున్నారు.
ఇది సురేనియం చెర్రీ.
మీకు చూపిస్తా. ఇది సురేనం చెర్రీ.
ఇదొక మామిడి, అదొక మామిడి.
ఇది ఒక మామిడి. కానీ దగ్గర దగ్గర అయిపోయాయి కదండి.
మనం కట్ చేసుకోవచ్చులేండి ఇంకా.
అంతేనా?
ఇది అలహాబాద్ సఫేదా.
అలహాబాద్ సఫేదా జామ్. అగో అక్కడ కాయలు ఉన్నాయి.
బోల్డ్ కాయలు కాచాయి ఇప్పటికే. ఇదో బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది కదండి.
ఇది ఇంకా బాగుంటుందండి ఈ జామ.
ఇదేం వెరైటీ?
ఈ జామ పేరు మర్చిపోయాను, ఇది ఇప్పుడే పెరుగుతుంది. ఇదేమో పపయ జామ అండి. ఇగో మీ కాయలు చూపిస్తానండి.
పప్పయ జామ. పప్పయ జామ కాసిందా?
దీని టేస్ట్ అయితే ఎక్సలెంట్ అండి.
కాసిందా?
సూపర్.
వావ్!
కాసాయి.
ఇంకా అవి తయారవ్వాలా, తినేయచ్చా?
ఇంకా తయారు. ఇంత పెద్ద కాయ అవుతుందండి, ఇంత పెద్ద కాయ అవుతుంది.
అవునా?
పపాయ పొడవుగా పపాయ.
అగో పాపయ లాగా ఉంది అది.
పపాయ దీంట్లో వస్తుంది. కొబ్బరి అల్లా ఉంటుందండి తీయగా.
అయితే ఆ మూడింట్లో ఒకటి నాది. <laughs> ఈ జామ, ఈ సపోటా వచ్చి పాల సపోటా అన్నమాట. ఈ ఆర్చి చూడండి ఎంత బాగుందో.
అదొక రకం మామిడి, ఇదొక రకం అంజీరు.
ఇది అంజీరు. ఇది అవును, ఈ అంజీర్ చాలా పెద్ద కాయ వస్తుంది. ఇది
ఇది అక్కడ మామూలు నార్మల్ అంజీరు అక్కడ.
నార్మల్ అంజీర్ మామూలు అందరికీ తెలుసండి. ఈ అంజీరు దీని పేరేదో ఉంది,
టర్కీ అంజీరు ఏదో.
టర్కీ అంజీరు, టర్కీ.
ఇది ద్రాక్ష తీగ.
ఈ ద్రాక్ష ఇక్కడ ఇలా గుత్తులు వేలాడితే ఎంత బాగుంటది కదండి అసలు, సూపర్ లుక్ ఉంటుంది ఇది. చాలా బాగుంది, సూపర్ ఉంది అసలు. ఈ గార్డెన్ అంటే చాలా బాగుంటది. ఇదంతా గ్రౌండ్ గార్డెను. ఇగో అక్కడంతా చిక్కుడు తీగ, ఇప్పుడు కూడా చిక్కుడుకాయలు వస్తాయనేనండి. ఇది వేరే చిక్కుడా, 365?
ఏమో తెలియదండి, అవే వచ్చాయి. అక్కడ ఒక రకం చిక్కుడు ఉన్నాయి అక్కడ, అవి
అసలు చూడండి ఇగో ఎంత బాగా పూసాయో ఎడీనియమ్స్ అయితే.
మీ దగ్గర తీసుకున్నాయా?
నాకు చాలా ఆనందంగా ఉంది. ఎంత బాగా అసలు ఈ కలర్ ఇందాకనే మిమ్మల్ని గుర్తుపెట్టుకున్నా, మీ దగ్గర ఉందో లేదో అనుకున్నాను, ఉంది మాట. ఎంత బ్యూటిఫుల్ అండి అసలు ఇది, సూపర్. మన దగ్గర తీసుకున్న ఎడీనియం చూడండి, కార్డెక్స్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా ఉంది. నేను పైన గార్డెన్ కూడా మీకు చూపిస్తాను. నేను కొంచెం పీచ్ కూడా ఉంది, లెమన్ వైన్ కూడా ఉంది, అవో పొట్లకాయలు కూడా ఉన్నాయి ఇక్కడ.
అక్కడ ఒక పీచ్ చెట్టు, ఆ మూలకేమో లెమన్ వైన్, ఇదేమో
అయితే నాకు లైటింగ్
డ్వార్ఫ్ అరటి ఆ లోపల.
ఇది అన్నపూర్ణ ప్లాంట్ కదా?
అన్నపూర్ణ ప్లాంట్.
ఇక్కడ ఇది కూడా మన దగ్గరదే కదా?
అది కూడా మీ దగ్గర.
అసలు ఎడినియమ్స్ మన దగ్గర పూసినట్టు అయితే నాకు అనిపిస్తుంది ఎక్కడ పూయవేమో అని. చాలా మంచి వెరైటీ మన దగ్గర ఉన్నవి. అయితే ఇది లైటింగ్ ఎక్కువ లేదు కాబట్టి ఇప్పుడు నేను ఇది కంప్లీట్ చేసేస్తున్నా. పైన గార్డెన్ కూడా ఉంది కానీ లేజర్గా ఆ గార్డెన్ పైన గార్డెన్ చూపించేటప్పుడు నేను ఆవిడ కనపడేలాగా చూపిస్తాము. <laughs> మరి ఇదండి ఈ రోజు వీడియో.
ఇంకా వెనకాల ఉంది, రండి ఇంకా.
మరో మంచి కంటెంట్ తో మేము వెనకాల తర్వాత చేద్దాం, లైటింగ్ లో చూపిద్దాం.
సరే.
మరో మంచి కంటెంట్ తో మేము ముందర ఉంటాం. అంతవరకు సెలవు, బాయ్.